హలో అండి. నమస్తే. అన్ని మాంసాల కంటే హెల్తీ మాంసం నాటుకోడండి. ఆ నాటుకోడి కూర మొత్తం ప్రాసెస్ అంతా గూడా నేను చూపిస్తున్నానండి ఈ వీడియోలో. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ నాటుకోడి కోసారండి. అది నలుపు పెట్టమాట, గుడ్లు పెట్ట. గుడ్లు పెట్టే కోడి చాలా టేస్టీగా ఉంటదండి. అగో మా డ్యాడీ కోసారు కోడిని. ఆ పై రెక్కలన్నీ కూడా తీస్తున్నారు. పీకలు గటా. గుడ్లు సేరు నుంచి గుడ్డు తీసి చూపిస్తున్నారు చూడండి. మొత్తం ఎలా కోసారు అన్ని ప్రాసెస్ మొత్తం చూపిస్తున్నాను నేను మీకు. ఇంట్లోనే ఇలా కోసేసుకోవచ్చు మనం. ఈ గుడ్లు సేరుకి అలాగే గుండెకి, లివర్‌కి మధ్యలో సేసుకట్టు ఉంటదండి. అది తీసుకోవాలి జాగ్రత్తగా. చూడండి ఎలా కోస్తున్నారో మా వోళ్ళు. మా బ్రదరు అలాగే మా అక్క సన్ను కోస్తున్నారన్నమాట. లివర్ దగ్గర ఉంది చూడండి సేసుకొట్టు, అది తీసేయాలి. ఇలా మొత్తం కోడినంతా కూడా చిన్న చిన్న ముక్కలుగా కోసేసాడు మా అక్కగారు అబ్బాయి. ఆల్రెడీ ఆ రోజు గుడ్డు పెట్టిందండి. ఇది మరుసటి రోజు గుడ్డు మాట. అంటే మేము నైట్ కోసాము ఆ కోడిని. దానివల్ల ఆ రోజు మరుసటి రోజు కూడా గుడ్డు తయారైపోయింది. అదే నేను మీకు చూపిస్తున్నాను అనమాట. మొత్తం కర్రీ అంతా ఒక 2 కేజీలు కర్రీ అయిందండి. కూర అయింది. ఇప్పుడైతే స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అలాగే టమాటాలు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు త్వరగా వేగడానికి సాల్ట్ వేసుకున్నానండి. ఈ పెనం సరిపోలేదని వేరే పెనంలోకి మార్చుకుంటున్నాను. అలాగే టేస్ట్‌కి సరిపడా సాల్టు. ఈ ఉల్లిపాయలు త్వరగా వేగిన తర్వాత మొత్తం ఈ చికెన్ అంతా కూడా వేసుకుంటున్నానండి. ఈ చికెన్ వేసి బాగా వేయించాలి ఫ్రెండ్స్. నాటుకోడి కదా, కొంచెం గట్టిగా ఉంటుంది. బాగా వేయించుకుంటే చక్కగా ఉడికిపోతుంది.
ఈ చికెన్ మొత్తం చక్కగా ఉడికిన తర్వాత ఒక 4 స్పూన్లు కారం వేసుకోవాలి. ఈ కారంని మా అమ్మగారు ఆడిస్తారండి. ఈ కారం ప్రాసెస్ ఏంటంటే మొత్తం మసాలా దినుసులు అన్నీ వేసి ఈ కారంని పట్టిస్తారు మా అమ్మగారు. కాబట్టి నేను ఏ కర్రీ వండినా కూడా మసాలాలు తగ్గించే వేస్తానండి. ఎందుకంటే ఆల్రెడీ కారంలో ఉంటుంది కదా. కూరలు టేస్టీగా ఉండాలంటే కారం మాత్రం మసాలా దినుసులు అన్నీ కూడా వేసుకొని చక్కగా పట్టించుకోవాలి. ఈ ముక్కలన్నిటికీ కారం బాగా పట్టిన తర్వాత ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్టు వేసుకొని చక్కగా వేయించుకోవాలండి. అలాగే ఒక ప్యాకెట్ చికెన్ మసాలా వేసుకోవాలి. చికెన్ మసాలా వేసి వేయించుకున్న తర్వాత ఒక 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసి బాగా కలుపుకోవాలి. ఈ కూరను మనం వేపుతున్నప్పుడే సగం కర్రీ అంతా కూడా ఉడికిపోవాలండి. మనం వాటర్ వేసిన తర్వాత మిగతా సగం అంతా ఉడికనివ్వాలి. ఇంకో గ్లాసులో వాటర్ యాడ్ చేసుకున్నానండి. కర్రీ కొంచెం ఎక్కువ కదా. ఇప్పుడైతే మూత పెట్టి ఉడకనివ్వాలి. అలాగే గుడ్లు సేరు ఉంది కదా, ఆ గుడ్లు సేరులో గుడ్లు కూడా వేసుకొని ఒక 20 మినిట్స్ చక్కగా ఉడకనివ్వాలి కర్రీని మొత్తం. 20 మినిట్స్ అయిన తర్వాత ఇలా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. అంతే ఫ్రెండ్స్, వేడి వేడి నాటుకోడి కూర రెడీ అయిపోయింది. ఈ కర్రీని రాగి సంగటి అలాగే రైస్లోకి తింటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.